S S C SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఇరవైవ వార్డు ఎంప్లాయీస్ కాలేజీలో గత పది సంవత్సరాలుగా మట్టి గణపతిని ప్రతిష్ఠింపజేసి ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. గణపతి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా జమ్మికుంట పట్టణంలోని ఎంప్లాయీస్ కాలనీలో గత పది సంవత్సరాల నుండి మట్టి వినాయకులను ప్రతిష్ఠింపజేసి మండపంలోనే ప్రత్యేకమైన షవర్లు ఏర్పాటు చేసి నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా గణపతి ఉత్సవ కమిటీ సభ్యులు మాట్లాడుతూ మట్టి విగ్రహాలను ప్రతిష్ఠింపజేయడం వల్ల నీరు కలుషితం కాకుండా పర్యావరణంలో ఏ విధమైనటువంటి మార్పులు లేకుండా ఉండడం జరుగుతుందని, అలా కాకుండా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడినటువంటి వినాయకులను ప్రతిష్ఠింపజేయడం వల్ల నీరు కెమికల్స్ యొక్క ప్రభావం వల్ల కలుషితమై జల చరజీవులకు ఇబ్బందికరంగా ఉంటుందని పేర్కొన్నారు. సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో ఎంప్లాయీస్ కాలనీలో ఏర్పాటు చేసిన మట్టి విగ్రహాన్ని అక్కడ నిమజ్జన కార్యక్రమాలను పూర్తి చేయనున్నట్లు నిర్వాహకులు తెలిపారు.
పది సంవత్సరాల నుంచి, దాదాపు రెండు వేల పదహారు నుంచి ఈ యొక్క కాలనీలో మట్టితో తయారు చేసినటువంటి విఘ్నేశ్వరుని యొక్క విగ్రహాన్ని నిలుపుకుంటూ ప్రతి సంవత్సరం ఎంతో ఘనంగా నవరాత్రులు నిర్వహించుకుంటున్నాం. అయితే ఇక్కడ సహజ సిద్ధమైనటువంటి మట్టితో తయారు చేసినటువంటి విగ్రహాన్ని ఉపయోగిస్తున్నాం. ఇది పర్యావరణ హితమైనటువంటి ఉంటుంది కాబట్టి ఈ విగ్రహాన్ని మేము ఎప్పుడూ కూడా పూజకు ఉపయోగిస్తూ ఉన్నాం. ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్, కెమికల్స్, ఈ కలర్స్తో తయారు చేసినటువంటి విగ్రహాల్ని వాడినట్టయితే పర్యావరణం కలుషితం అవడమే కాకుండా నీరు కలుషితం అవుతుంది. నీటిలో నివసించేటువంటి జీవులు మరి వాటికి ప్రమాదంగా ఉండి విషపూరితమైనటువంటి ఆ జలంగా మారిపోయి అవి చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మేము ప్రతి సంవత్సరం కూడా మట్టితో తయారు చేసినటువంటి పర్యావరణ హితమైనటువంటి ఈకో ఫ్రెండ్లీ ఐడల్ని వాడటం జరుగుతూ ఉంది. నిమజ్జనం కూడా మేము ఇక్కడే మంటపం వద్దనే నీటి షవర్స్ ఏర్పాటు చేసి ఇక్కడే నిమజ్జన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం.
రైస్ కాలనీలో గణపతి ఉత్సవ కమిటీ వారితో గత పది సంవత్సరాల నుండి మట్టి వినాయకుని పూజలు చేయడం జరుగుతుంది. పర్యావరణ హితంగా ఉంటుంది కాబట్టి ప్ర ప్రతి సంవత్సరం మట్టి వినాయకుడినే పూజలు చేస్తున్నాం. దీన్ని స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా మట్టి వినాయకుడినే పూజించాలి. మట్టి మట్టి వినాయకుని కాకుండా వేరే వినాయకుని పూజించడం వల్ల నీరు కలుషితమవుతుంది, వాతావరణం కలుషితం అవుతుంది. కాబట్టి అందరూ మట్టి వినాయకుడినే పూజించాలి.
ఆపద్బాంధవ సదాశివ.
చల్లగా మమ్ము బ్రోవుమా.
పర్యావరణాన్ని పరిరక్షించాలని, మట్టి గణపతులను ప్రతిష్ఠించి పూజించాలని జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ సూచించారు. గత పది సంవత్సరాలుగా సుభాష్ నగర్లోని సుభాష్ యూత్ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రుల సందర్భంగా మట్టి గణపతిని నెలకొల్పి నవరాత్రోత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ మేరకు జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు సుభాష్ యూత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గణపతి మండపం వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మట్టి గణపతులను ప్రతిష్ఠించి పూజించాలని జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు సూచించారు. అనంతరం చైర్మన్ ను సుభాష్ యూత్ కమిటీ ఘనంగా సన్మానించారు.
పింకీ ట్రా బిడ్డ ముందట. జై బోలో గణేష్
మున్సిపల్ పరిధిలో పెద్ద ఎత్తున మరి గణపతి విగ్రహాలు ప్రతిష్ఠించి మరి తొమ్మిది రోజులు ఎంతో భక్తి శ్రద్ధలతోనే బ్రహ్మాండంగా మరి పూజలు జరిపించి ప్రజలందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. కానీ మన అందరినీ మీ అందరినీ కూడా కోరేది ఏంటంటే దాదాపుగా జమ్మికుంట మున్సిపల్ పరిధిలో నూట యాభై పై చిలుకు మరి వినాయకుని విగ్రహాలు పెట్టడం జరిగింది. అందులో మరి సుభాష్ నగర్ ఇక్కడ గత పది సంవత్సరాల నుంచి కూడా మంచి ఆలోచనతోని మన తమ్ముడు దిలీప్ మరి వాడ పెద్దలు అందరూ కూడా ఈ ఉత్సవ కమిటీ వాళ్ళు కలిసి పది సంవత్సరాల నుంచి కూడా మట్టి విగ్రహం పెట్టినందుకు మరి వీరికి ప్రత్యేక అభినందన తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే మనందరం కూడా మన నాయచరులు బ్రహ్మాండంగా కూడా ఏర్పాట్లు చేసుకుంటా ఉన్నాం, చెరువు డెవలప్ చేసుకుంటా ఉన్నాం. అక్కడ కూడా కలుషితం కాకుండా మనం కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరిపైన ఉన్నది. కాబట్టి జమ్మికుంటలో పెట్టే మరి విగ్రహ దాతలు కావచ్చు, ఉత్సవ కమిటీ వాళ్ళు కావచ్చు, గౌరవ పెద్దలు అందరూ కూడా ప్రతి వార్డులో పెట్టేటప్పుడు మరి మన అందరం కూడా కూర్చొని మట్టి విగ్రహాలు పెట్టి మరి కాలుష్య నివారణ కాపాడాల్సిన బాధ్యత ప్రతి పౌరుపైన ఉన్నది. కాబట్టి మరి నాయన చెరువులో వేస్తే అక్కడ మన చెరువే మన చెరువు బాగుండాలి కాబట్టి అక్కడ కూడా కలుషితం కావద్దు. కాబట్టి మన అందరం కూడా మట్టి విగ్రహాలను ప్రోత్సహించాల్సిన బాధ్యత ఉన్నది. మరి ఈరోజు ఈ సుభాష్ నగర్ సెంటర్లో యూత్ ఆధ్వర్యంలో మరి మట్టి విగ్రహాన్ని పెట్టినందుకు ప్రత్యేక వీరందరికీ అభినందనలు తెలియజేస్తాం.
యూత్ ఈరోజు గౌరవనీయులు జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరన్న గారు ఈరోజు మా సుభాష్ యూత్ వారి ఆధ్వర్యంలో నిర్వహించబడుతున్న గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మా గణపతి దర్శనానికి వచ్చిన వారికి ప్రత్యేక కృతజ్ఞతలు. గత ఒక ఇరవై సంవత్సరాలుగా మా కాలనీ వాసులందరి సహకారంతో, కొంత పెద్దల సహకారంతో మట్టి గణపతితోటి వాతావరణం కలుషితం కాకుండా పర్యావరణాన్ని రక్షించుకునే విధంగా మరియు దేవుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించుకునే విధంగా మట్టి గణపతిని కూడా ప్రతి సంవత్సరం పెట్టడం, దీనికి సహకరించినటువంటి మా వార్డుకి, మా సుభాష్ యూత్ సభ్యులకి, చింటూకి, సాయికి, మనోజ్కి, వేణుకి, బాబుకి, మా కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. ఆ గణనాథుని ఆశీస్సులు మా జమ్మికుంట మున్సిపల్ ప్రజలందరిపైన ఉండాలని మరోమారు కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి.
గణపతి నవరాత్రులను పురస్కరించుకుని జమ్మికుంట పట్టణంలోని మేదరివాడలో వినాయక మండపంలో మూడు లక్షల గరకలతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని మేదరివాడలో గత తొమ్మిది రోజులుగా నవరాత్రోత్సవాలు శ్రీ విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ వారు ఘనంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా ఆదివారం రాత్రి సరస్వతి విద్యాభ్యాసం పూజతో పాటు మూడు లక్షలు గురుకలతో సహస్రనామ ప్రత్యేక పూజ కార్యక్రమం వేద పండితులు నిర్వహించారు. అదేవిధంగా సోమవారం ఉదయం జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు గణేష్ మండపంలో కలస పూజతో పాటు ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. కాలనీ వాసులు ఉత్సవ కమిటీ తొమ్మిది రోజులుగా ఈ పూజలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. అనంతరం వేద పండితులు దుర్గాప్రసాద్ శర్మ స్వామివారికి ఉద్వాసన కార్యక్రమం నిర్వహించారు.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. మమ మనః మహారాజ్ కి గణపతి బప్పా. సరిపోయింది బిడ్డ, సరిపోయింది. చాలు చాలు చాలు, సరిపోయింది బిడ్డ. మీరు ఇక అందరూ వెనక కానీ బాబు ఇంతగానో అందరి కన్నువాళ్ళు కప్పిన ఒక ముచ్చట చెప్తున్నా. గణేష విసర్జన అయి అందరు ఎవరిళ్ళ వాళ్ళు చేరుకునేంత వరకు కూడా ప్రతి ఒక్కరూ ప్రశాంతంగా ఉండాలి.
చిన్న సిరు సత్కారం. చిన్నయ్య గారితో చిరు సత్కారం.
మన గణపతి దగ్గర చాలా మంది ఎన్నో పనులు చేస్తూనే ఉన్నారు. నిరంతర కృషిగా అంటే యుద్ధ ప్రాతిపదికన ఎన్నో పనులు చేస్తున్నారు. వారందరికీ ప్రత్యేకమైనటువంటి యొక్క ఆశీర్వచనాలు అయ్యగారి తరఫున బ్రహ్మాండంగా అందరికీ అనుకున్న పనులు వచ్చే సంవత్సరం వరకు ప్రత్యేకంగా అందరికీ అన్ని పనులు కావాలని చెప్పేసి ఆ స్వామివారికి నేను ప్రత్యేకంగా అర్జీ పెట్టుకుంటున్నా. జై బోల్ గణేష్ మహారాజ్ కి.
జమ్మికుంట పట్టణంలోని నాయని చెరువులో వినాయక నిమజ్జనానికి సర్వం సిద్ధం చేసినట్లు మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు తెలిపారు. జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని ముప్పై వార్డులో దాదాపు నూట యాభైకి పైగా వినాయక విగ్రహాల ప్రతిష్టాపన జరిగిందని, నిమజ్జనం సందర్భంగా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భారీ క్రేన్లను చెరువు ప్రాంతంలో ఏర్పాటు చేశామని, నిమజ్జనం చేయడానికి మున్సిపల్ సిబ్బంది సహాయ సహకారాలు అందిస్తోందని పేర్కొన్నారు. వినాయక మండపాల నిర్వాహకులు వినాయక విగ్రహాలను త్వరితగతిన శోభయాత్రగా తీసుకుని వచ్చి సరైన సమయంలో నిమజ్జనం చేసి వెళ్లాలని, వినాయక విగ్రహాలు వచ్చే దారిలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా విద్యుత్ అధికారుల సమక్షంలో అన్ని రకాలైన చర్యలు తీసుకోవడం జరిగిందని మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు తెలిపారు. అదేవిధంగా చెరువు ప్రాంతంలో హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడంతో పాటు రెవెన్యూ, విద్యుత్ డిపార్ట్మెంట్లతో పాటు మున్సిపల్ శాఖ అధికారులు సైతం అందుబాటులో ఉండి తగిన సహాయ సహకారాలు అందిస్తారని వెల్లడించారు. ప్రజలందరూ సంతోషకరమైన వాతావరణంలో వినాయక నిమజ్జనం చేసి వెళ్లాలని చైర్మన్ కోరారు.
జమ్మికుంట మున్సిపల్ పరిధిలో పెద్ద ఎత్తున కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జమ్మికుంటలో నూట యాభై పైచిలుకు వినాయక మండపాలు ఉన్నాయి. చిన్న విగ్రహాలు కూడా ఇంకా చాలా ఉన్నాయి. ఈరోజు నిమజ్జనం రోజు మరి తొమ్మిది రోజులు భక్తి శ్రద్ధలతోని పూజించి మరి నిమజ్జనం రోజు ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా మున్సిపల్ కమిషనర్ అండ్ సిబ్బంది, గౌరవ కౌన్సిలర్ అందరూ కూడా కలిసి మా ఎలక్ట్రిసిటీ డిఈ గారు, ఏఈ గారు, మా ఏడీ గారు, మా మున్సిపల్ ఏఈ గారు, మా మున్సిపల్ సిబ్బంది అందరూ కూడా నాలుగు రోజుల నుంచి కూడా అనునిత్యం కూడా పనిచేస్తూ ఉన్నారు. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే తొందరగా మీరు బయలుదేరి మరి బ్రహ్మాండంగా ఊరేగింపుతో నచ్చి నిమజ్జనం చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. ఎక్కడ కూడా కరెంట్ వైర్లు కూడా తగలకుండా ఏ వాళ్ళు కూడా పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు లోకల్లో. ఇక్కడ పోలీస్ సిబ్బంది కూడా పర్యవేక్షణ ఉన్నది. ఇక్కడ మా హెల్త్ డిపార్ట్మెంట్ కూడా ఉన్నది, రెవెన్యూ డిపార్ట్మెంట్, తహసీల్దార్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. మీ అందరు మేము కోరేది ఏంటంటే ఎక్కడ కానీ వినాయకులు ఎదురొచ్చినప్పుడు సంతోషంగా ఇంకా అలయ బలయతో ఎంజాయ్ చేయాలి తప్ప వేరే రకంగా దారి తీయద్దు. మీ అందరిని కోరేది ఏంటంటే తొమ్మిది రోజులు నవరాత్రులు బ్రహ్మాండంగా భక్తి శ్రద్ధలను పూజించి ఈరోజు మనం ఇన్ టైంలో తీసుకొచ్చి అందరం కూడా ఇన్ టైంలో ఇంటికి పోతే బెటర్. పబ్లిక్ కూడా ఇబ్బంది కాకుండా, వచ్చే వినాయకులు కూడా ఇబ్బంది కాకుండా అందరం తొందరగా చేసుకొని మరి అందరు ఇళ్ళల్లో పోతే మరి సంతోషపడతాం. అందుకొరకే ఈరోజు మా గౌరవ కౌన్సిలర్లు అందరం కూడా ముప్పై వార్డులలో కూడా వాళ్ళు కూడా వాళ్ళ వార్డులలో వాళ్ళ పెద్ద మనుషులు కావచ్చు, వాళ్ళ ఉత్సవ కమిటీ సభ్యులు కావచ్చు, వారందరూ కూడా ముందుండి మరి నిమజ్జనం బ్రహ్మాండంగా చేయాలని కోరుకుంటూ మరి ఈరోజు మరి ఈ కార్యక్రమంలో మా కమిషనర్ గారు, మా ఏడీ గారు, డిఈ గారు, ఏ గారు, మా గౌరవ మున్సిపల్ సింగిల్ విండో చైర్మన్ మా సంపత్ మామగారు, మా సిబ్బంది అందరూ కూడా అనునిత్యం కూడా పనిచేసినందుకు మున్సిపల్ సిబ్బందికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాం.
జమ్మికుంట మున్సిపాలిటీ పరిధిలోని పలు వినాయక మండపాల వద్ద చివరి రోజు వినాయక పూజల్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మున్సిపాలిటీ పరిధిలోని వివిధ వార్డుల్లో ప్రతిష్ఠింపజేసిన గణనాథుని మండపాల వద్ద చివరి రోజు గణనాథునికి విశేష పూజలు అందజేశారు. జమ్మికుంట పట్టణంలోని బాలూరు హైస్కూల్ సమీపంలో కౌండిన్య ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణనాథునికి మహిళలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం లడ్డు వేలం పాట నిర్వహించారు.
దేవుని దగ్గర పెట్టిన లడ్డు నాలుగులో అందరూ స్టేజ్ వద్దకు రాగలరు. లడ్డు తాళ్లపల్లి శ్రీనివాస్. భక్తులు ఇటు వినండి, లడ్డు పోతుంది, మహిమగల లడ్డు, లడ్డు మహిమసారి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్. తొమ్మిది రోజులు పూజించిన లడ్డు పోతుంది. కౌండిన్య గణపతి లడ్డు ఐదు కేజీల లడ్డు నాలుగు వేల పదహారులు. రెండవసారి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, రెండవసారి తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్. కౌండిన్య గణపతి లడ్డు అండి ఐదు వేల పదహారు. రెండవసారి ఐదు వేల ఒక వంద పదహారులు.
ఇంకా ఎవరైనా ఉంటే భక్తులు.
అదేవిధంగా జమ్మికుంట పట్టణంలోని కొండూరు కాంప్లెక్స్ సిటీ కేబుల్ సమీపంలో గల విఘ్నేశ్వర ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించగా వందలాది మంది భక్తులు పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. Shalawada Suvarna function hall, Ganesh Nagar employees colony, Krishna colony, Durga colony, housing board colony, Kothapalli, Ramannapalli, Dharmaram, Abadi, Jammikunta, Motkulagudem, మారుతినగర్, హరితానగర్తో పాటుగా పలు కాలనీలో ఏర్పాటు చేసిన నూట యాభైకి పైగా గణేష్ మండపాల వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించి చివరి రోజు సందర్భంగా మహిళలు అధిక సంఖ్యలో తరలివచ్చి మొక్కులు చెల్లించుకున్నారు.
కంకణమును తీసి దేవుని పైన. ఓకే అయితే మహాగణాధిపతయే నమః. ఓకేనా? కొట్టండి.